Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. దేవ మార్చురీలో ఉన్న డెడ్ బాడీస్ పైన పెట్రోల్ పోసి మ్యాచ్ బాక్స్ వెలిగిస్తూ ఉండగా ఇక అది వెలగకపోవడంతో నన్నేమైనా హెల్ప్ చేయమంటావా అని డాక్టర్ ప్రియా వేషంలో వచ్చిన జేడి అడుగుతుండగా దేవా ఏంటే ఎవరు మీరు, మీరు మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోతారా లేదంటే మిమ్మల్ని కూడా పెట్రోల్ పోసి తగలబెట్టమంటారా అని వార్నింగ్ ఇస్తూ ఉండగా ఇక దాత్రి కిరణ్తో ఎవరు రాకుండా నువ్వు చూడు కిరణ్, నేను మ్యాచ్ బాక్స్ ఎలా వెలిగించాలో వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తాను అని అంటూ ఇక దేవ మనుషులని చితకబాదుతూ ఉండగా ఇక సాంగ్యానికి వంట చేయడానికి కేదార్ కంగారు పడిపోతూ అమ్మో నాకిప్పుడు కర్రీ చేయడం రాదే, ఏం చేయాలి ఏం చేయాలి అని అనుకుంటూ దాత్రికి కాల్ చేస్తాడు. ఇక కిరణ్ మేడం సార్ కాల్ చేస్తున్నారు అని అంటూ ఉంటాడు. అప్పుడు రౌడీలు జేడీ పైన అటాక్ చేయబోతూ ఉండగా ఇక ఆగండిరా ఎందుకంత తొందర అని అంటూ ఇలా ఇవ్వు కిరణ్ అని కిరణ్కి జేడీ సైగ చేయగానే ఫోన్ ఆన్ చేసి బ్లూటూత్ని జేడీకి విసిరేస్తుండు కిరణ్. ఇక జేడీ బ్లూటూత్ని చెవిలో పెట్టుకొని కాల్ ఆన్ చేస్తుంది. ఇక ఫోన్లో కేదార్ ఇలా అంటూ ఉంటాడు, దాత్రి నాకు గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయడమో రావట్లేదు అని అంటుండగా ఇక దాత్రి ఇలా అంటూ ఉంటుంది, చాలా ఏళ్ల నుండి మన వంట మనమే చేసుకుంటున్నాం కేదార్, నీకు నేను చెప్పాల్సిందేంటి అని దాత్రి అంటుండగా.